హలో అండి అందరికీ, welcome to our channel Panjasudha lifestyle vlogs. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా చాలా బాగుండాలని కోరుకుంటున్నానండి. ఇవాళైతే ఎర్లీ మార్నింగ్ లేచాను. నైట్ కూడా నిద్ర లేదనమాట. మా బాబుకి పాపం ఫీవర్ వచ్చేసింది. ఫీవర్ వచ్చేయడం వల్ల చాలా ఏడ్చేస్తున్నాడు. నా దగ్గర టానిక్స్ కూడా లేవండి బాబు, ఎందుకంటే వాడికి ఫీవర్ చాలా తక్కువ రావడం, ఎప్పుడూ రాలేదు నైట్ టైం కూడా. అంతకుముందు ఉండేవి కానీ ఇంకా అవసరం లేదు, ఎక్స్పైర్ అయిపోయినాయని పడేసాను, కొత్తవి తీసుకోలేదు. కానీ పిల్లలు ఇంట్లో ఉన్న వాళ్ళకి ఫీవర్ టానిక్ ఖచ్చితంగా ఉండాలండి. పారాసెటమాల్ అనేది ఇంట్లో పెట్టుకోండి. నేను చేసిన తప్పు అయితే మీరు చేయకండి, ఎందుకంటే అది ఉంటే నాకు సరిపోనేమో. అప్పుడు వెంటనే ఎందుకు అసలు వాడి తల కాలిపోయి, ఒళ్ళు కాలిపోయి, ఇంకా ఒళ్ళంతా కొబ్బరి నూనె రాసేసి ఇంకేం చేయాలో అర్థం కావట్లే. నదర తగిలిందేమో ఉప్పుతో నదర తీసేసాను, మళ్ళీ నూనె గుడ్డతో తీస్తారు అది నదర తీసేసాను, ఒళ్ళంతా కొబ్బరి నూనె రాసేసాను. తడిగుడ్డేద్దామంటే వేయించుకోవట్లేదు. అర్ధరాత్రి పన్నెండు, ఇంక చేసేది ఏమీ లేదు, ఏం చేస్తాం. అలాగే పాపం తెల్లవాళ్ళు చూసుకుంటూ ఉన్నాను, తగ్గిందా వాడు కొంచెం పడుకుంటూ ఉంటే అటు ఇటు కొంచెం అటు ఇటు ఏడ్చినా సరే ఆ తడిగుడ్డేసి అలా చూశాను. కానీ మార్నింగ్ లేచేటప్పటికి బాగానే ఉన్నాడు, అంత ఏమీ అనిపించలేదు. కానీ వర్షం లేచేటప్పటికి ఇంక వర్షం, ఇదిగో రెడీ అయిపోయాను. శనగపిండి చట్నీ చేస్తున్నాను, దోశలు వేద్దామని ఇంక రెడీ అయిపోయాను అనమాట. హాస్పిటల్కి తీసుకెళ్ళిపోవచ్చు అంటే ఆర్ఎంపీ డాక్టర్ గారి దగ్గరికి, పిల్లల డాక్టర్ బాగానే చూస్తారు, అక్కడ తీసుకెళ్ళొచ్చు అనుకున్నాను. ఒకటే వర్షం అన్నమాట, ఇంక అసలు చేసేది ఏమీ లేదు. మా హస్బెండ్తో ఇంకేమన్నానంటే టానిక్ తెచ్చేవండి, ఒకవేళ ఎక్కువైతే కనుక తీసుకెళ్దాం సాయంత్రం అంటే. వేసాను టానిక్, లైట్గా ఏడు కనిపించింది, పొద్దునకి బాగానే ఉన్నాడు అన్నాను కదా, వేసాను, తగ్గిపోయింది, బాగానే ఉంది. సాయంత్రం మళ్ళీ కాలినట్టు అనిపిస్తే డాక్టర్ గారి దగ్గర తీసుకెళ్తే ఫీవర్ లేదన్నారు. ఆడికేమో ఒళ్ళు కాలుతున్నట్టుంది, ఫీవర్ లేదు. అప్పటికే కొంచెం తిన్నది అరక్క తిన్నది తిన్నట్టు వెళ్ళిపోతున్నాడు అనమాట అని చెప్తే ఇంకొక టానిక్ అటాచ్ చేసి ఇచ్చారండి. వీడియో కంటిన్యూ అవుతుందండి, చూస్తూ ఉండండి, ఓకేనా అండి.
హలో అండి, హాయ్. ఇప్పుడైతే టైం తొమ్మిది అయింది. మా అబ్బాయిని పడుకోబెట్టాను. ఇప్పుడైతే టీ పెట్టుకోవాలి. టీ పెట్టుకుని తాగేసి ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేయాలి. రైసు, చారు, ఇంకా కర్రీ వండాలి. ఈరోజు మా హస్బెండ్ చారు పెట్టమన్నారు. మా అబ్బాయికి ఫీవర్ అండ్ ఫీవర్, ఆ ఫీవర్కి మనం తగ్గట్టు చూసుకోవాలి కదా, అందుకైతే చారు పెడుతున్నాను. ఓకేనా, వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. టీ అయితే మరిగిపోయిందండి, అల్లం కూడా వేసి మరగబెట్టేశాను. టీ అయితే రెడీ అయిపోయింది. టీ మరిగే లోపు నేను చేసిన ఇదిగోండి బియ్యం కడిగేసి పెట్టేశాను అనమాట. రైస్ పెట్టేస్తున్నాను. రైస్ అయిపోతే నెక్స్ట్ చారు కర్రీ కూడా చేసేస్తాను. బాబు లేకపోతే అయిపోతుంది, బాబు లేస్తే కొంచెం లేట్ అవుతుంది. టీ అయితే రెడీ అయిపోయిందండి, తాగేస్తున్నా.
టీ అనేది నాకు ఒక ఎమోషనల్ అయిపోయింది. ఈ మధ్యలో తాగలేకపోతే ఉండట్లేదు. ఏంటి తాగకపోతే ఏదో కోల్పోయినట్టు ఉంటుంది లైఫ్ అంతా. ఇంక అసలు ఆ రోజు నీరసంగా తలపోటుగా ఏదో అయిపోతుంది. అందుకని ఇంకెందుకులే డైట్ స్టార్ట్ చేసే వరకు విఆర్కే గారు డైట్ చేద్దామని ఉంది కానీ బాబు పాలు మానాలి, పాలు మానే కావా డైట్ చేయాలి. అప్పుడు హెల్తీగా తిన్నాము. ఇంకా టీ ఇంక మనం ఏం చేయలేము, కొన్ని కొన్ని తాగాల్సిందే. చెయ్యి కాలిపోతుంది చేతిలో పెట్టుకుంటే. ఎక్కువ పోసేసుకున్నాను. అప్పుడు ఎలాగ మానేస్తాం ఆ డైట్లో ఏమి తినకూడదు, ఏం చేయకూడదు. ఆల్రెడీ ఒకసారి చేశాను నేను ఆ డైట్, సో నాకు ఎక్స్పీరియన్స్ ఉంది. మళ్ళీ వెయిట్ తగ్గాలంటే డైట్ చేయాలి, తర్వాత చేస్తానన్నమాట. ఇంకా తను బాల్ మానిన తర్వాత ఇప్పుడు ట్వంటీ త్రీ మంత్స్, నెక్స్ట్ ఇవాళ జూలై ఫస్ట్ కదా, నెక్స్ట్ ఆగస్టు నైన్త్ తన బర్త్డే. అది అయిపోయాక మానిపిద్దాం అనుకుంటున్నాను, మరి ఏమవుద్దో తెలియదు. తను మానేలా అయితే కనిపించట్లేదు నాకు, చూద్దాం. కానీ ఫీవర్ అవి వచ్చినప్పుడు, బాగాలేనప్పుడు మన మిల్క్ బెస్ట్గా పనిచేస్తుంది. తినకపోయినా కొన్ని పాలు తాగి పడుకున్నాడని సాటిస్ఫాక్షన్ ఉంటుంది మనకి. మా వాడేమో బఫెలో మిల్క్ కానీ తాగడు, ఇంకా ఎప్పుడు నా మిల్కే కావాలంటాడు. చిన్నపిల్లలు అంతే కదా. సరే చూద్దామని ఇంకా ఆపేసాను. సరే నేను లావుగా ఉన్నాను ఫీల్ అవుతున్నా, ఫీల్ అవ్వట్లే, మానేసా ఇప్పటి నుంచి. నాకన్నా లావుగా ఉన్న వాళ్ళు బాగా బోల్డ్ మంది ఉన్నారు. సరే ఇప్పుడు ఇలా ఉన్నాము, ఇప్పుడు మన మనం ఒక వర్క్లో ఉన్నాం కదా, అది దానికోసం మనం లావుగా ఉన్నా ఏం పర్వాలేదు, తర్వాత తగ్గుదాంలే తాతీగా, నష్టం ఏముంది. విఆర్కే గారు ఆల్రెడీ ఒక డైట్ చేసేసారు కదా, దాంతో తగ్గొచ్చు ఈజీగా, మంచిగా హెల్తీగా ఇంట్లో తింటూనే తగ్గొచ్చు అని అయితే నేను చేయట్లేదండి, ఇంకేమీ చేయట్లేదు. చేద్దాం, హెల్తీగా తిందామని ట్రై చేస్తున్నాను కదా, అది కూడా అవ్వట్లేదు. ఇప్పుడు చూపిస్తూ ఉంటాను మీతో. ఛాలెంజెస్ తీసుకోవాలి, నేను ఏదైనా చెయ్యాలంటే ఛాలెంజ్ తీసుకోవాలి ముందు. నెక్స్ట్ ఛాలెంజెస్ తీసుకుంటూ ఉంటాను, చిన్న చిన్నవి, పెద్ద పెద్దవి పెట్టుకోకుండా చిన్న చిన్న ఛాలెంజెస్ తీసుకుంటూ చేస్తూ ఉంటాను. ఓకేనా? లాగు ఇంట్రెస్టింగ్గానే ఉంటుందండి, చూస్తూ ఉండండి. ఓకేనా?